Nagar Kurnool జిల్లా Pulijala, Karuvanga గ్రామాల మధ్య వాగును దాటేందుకు ఇరు గ్రామాల ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ముఖ్యంగా విద్యార్థులు ప్రతిరోజు పాఠశాలకు వెళ్లాలంటే ఈ మార్గమే శరణ్యం. నీటి ఉధృతి ఎక్కువగా ఉన్న రోజుల్లో పాఠశాలకు వెళ్లడం అసాధ్యమే. దీంతో రెండు గ్రామాల ప్రజలు ఆలోచించి అందరూ చందాలు వేసుకుని టెలిఫోన్ స్తంభాలు ఆధారంగా చేసుకుని సుమారు రెండు లక్షల రూపాయలతో తీగల వంతెనని ఏర్పాటు చేసుకున్నారు. వంతెన ఏర్పాటు చేసుకున్న ప్రతిరోజు ప్రాణాలను అరచేతిలో పెట్టుకుని వెళ్తున్నామని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
సార్, ఊర్ల నుంచి ఇక్కడ రోడ్ వేసి ఒక బ్రిడ్జ్ చేసిరంటే పెద్ద పుణ్యం కట్టుకున్న వాళ్ళు. మూడు ఊర్లకు పుణ్యం కట్టుకున్నట్టు, యాభై ఎకరాల వ్యవసాయం చేసే రైతులకు పుణ్యం కట్టుకున్నాడు సార్ ఇది.
ఈ ఎమ్మెల్యే మరి సార్ వచ్చిండు, ఇప్పుడు ఏది ఈ ఎం తుడుకుర్తి సార్ కూడా వచ్చిపోయిండు వేస్తామని. ఒక్కసారి కూడా మాకు ఎవరు సహాయం చేయలే. మేము కష్టపడి ఇది తిప్పలవాడి చేస్తున్నాం. ఈ ఊరికి పుంజాల, మల్కాపురం, తాళ్లపల్లి, నడిగడ్డ వీళ్ళందరూ ఇంతమంది వచ్చిపోతారు దీని విధంగా. కానీ మాకు బ్రిడ్జి అయితే పడతలేదు సార్.
స్కూల్ పిల్లలు వెళ్తారు మా ఊరు నుంచి, మేము ఒక ఫిఫ్టీ సిక్స్టీ మెంబర్స్ వెళ్తారు. ఆ పిల్లల కోసం అని ఆ కేబుల్కి ఉపయోగపడుతుంది. వృద్ధులు, ముసలోళ్ళు ఇప్పుడు పింఛన్ కోసం డబ్బుల కోసం బ్యాంకు వెళ్ళాలంటే చాలా ఇబ్బంది అవుతుంది. ఈ రాజకీయ నాయకులు పట్టించుకోవట్లేదు. ఎప్పుడైతే ఆ వాటర్ వచ్చినాయో, కల్వకుర్తి వాటర్ వచ్చినాయో అప్పటి నుంచి మాకు చాలా ఇబ్బంది కారంగాకి వెళ్ళడానికి.
తాత్కాలికంగా ఏర్పాటు చేసుకున్న వంతెన కూడా బలహీనమై ప్రమాదకరంగా మారిందని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రెండు నెలల క్రితం వాగు దాటుతూ ఓ మహిళ నీటిలో కొట్టుకుపోయి మృతి చెందిందని గ్రామస్తులు తెలిపారు.
ఇది కాలువ తీసినప్పటి సంది ఈ వాటర్ ఓవర్ ఓవర్ ఫుల్ అయిపోవడం వలన ఇబ్బంది అవుతుంది. అంతకు ముందుకు మంచిగా పోయేది, సైకిళ్ళు, బైకులు అన్నీ పోయేది. బ్యాంకుకు మరి బ్యాంకుకు స్కూలుకు పిల్లలకు చాలా ఇబ్బంది అవుతుంది.
బాట బాటనే ఇబ్బంది ఉంది, బాటనే లేదు. మేము అక్కడ కారం కొనికనే లేదు, మాకు పరిస్థితి లేదు, నడిచిపోయేది లేదు, ఇబ్బందులు ఉన్నాయి మాకు మాత్రం. ఏంది లేదు నాయన మాకు. ఏ మరి ఏందన్నా చేస్తారో చేయరో, ఎట్లా పోవాలన్నా పిల్లలకు కూడా ఇబ్బంది ఉంది. మేము పెద్ద ఇట్లా ముసలోళ్ళం ఇట్లా పోనీకి కూడా ఈ పెద్ద ఏరు అయిపోయింది.
కోనికే ఇబ్బంది అవుతుంది. ఆ తీగలు ఎక్కడ మేము పట్టుకొని పోవాలంటే చాలా ఆయాసం అవుతుంది. మమ్మల్ని దయచేసి ఆ కారంగా కోనికే మాకు అంత ఇబ్బంది ఉంది, కొంచెం చేసే ప్రయత్నం చేయండి.
ఇప్పటికైనా ప్రభుత్వం దృష్టి సారించి శాశ్వత వంతెన నిర్మించాలని సమీప ప్రాంతాల ప్రజలు కోరుతున్నారు. శాశ్వత వంతెన నిర్మాణంతో తాడూరు, నాగర్ కర్నూల్, తెలకపల్లి మండలాలకు చెందిన పలు గ్రామాల ప్రజలకు ఎంతో సౌకర్యంగా ఉంటుందని అంటున్నారు.